ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈరోజు కుజుడు ధైర్యం, సాహసం, క్రూరత్వం, మొండితనం, కోపం, ఆవేశం మరియు గొడవలు, వైవాహిక జీవితం మరియు చెడు వ్యసనాలు, దెబ్బలు తగలడం, శత్రువులు మరియు అందంగా ఉండుట, అలంకారాలకు ఇష్టపడుట, తెగింపు ఎక్కువగా ఉండుట ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార స్థితిలో వీరికి చంద్ర కుజగ్రహముల యొక్క గ్రహస్థితి వలన ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. అనుకోని విధంగా ధన నష్టం కలగగలదు. దేనికో ఒకదానికి కారణం తెలియకుండా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎక్కువగా చికాకులు, మానసిక ఆందోళన కలిగి ఉంటారు. ఏదో ఒక సమస్య మిమ్మలను వేధిస్తూ ఉంటుంది. ఎందుకంటే కుజగ్రహం కొద్దిగా వ్యతిరేకమైన దిశలో ఉన్నది కాబట్టి ఇటువంటి యొక్క పరిస్థితులు మీకు కలుగుతూ ఉంటాయి. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా మానసికమైన ఇబ్బందులకు గురి కాగలరు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం కలిగే గ్రహస్థితి కలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, చిరుధాన్యం వ్యాపారులకు ఈరోజు అనుకూలంగా లేదు. చేనేత వస్త్ర వ్యాపారాలకు కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. కావున Computer, electrical, photography, editing, direction ఇత్యాది రంగాల వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు ఫ్యాబ్రికేషన్, టైలరింగ్, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిగా నష్టాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున ఈ యొక్క రంగంలో అధికమైనటువంటి నష్టాలు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అమెరికా, ఫ్రాన్స్, ఇండోనేషియా మరియు సింగపూర్, మలేషియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శని రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి మరియు నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు.